పెన్నిస్ పైన ఏదైతే స్కిన్ ఉంటుందో ఆ స్కిన్ వెనకకి వస్తుందా లేదా కూడా చూడాల్సిన బాధ్యత ఉంటుంది. ఎందుకు మనకు సపోజ్ ఈ వేల్నే పెన్నిస్ అనుకుంటే మనకు యూరిన్ వచ్చే మార్గం అనేది మనకి స్కిన్ అనేది వెనకలికి వస్తే యూరిన్ అనేది గోడ పైన కానీ ఆర్ బయటికి మనకు ఒక కరువులాగా వస్తూ ఉంటుంది. బట్ ఎవరికైతే ఆల్రెడీ ఫోర్ స్కిన్ అనేది ఎక్కువగా ఉండిపోయి మనకి కంప్లీట్లీ బ్లాక్ అయ్యేలా చేస్తుందో వారికి ఏమవుతుంది, పిల్లోడు యూరిన్కి వెళ్ళినా కూడా వారికి పైపుకి ముందర ఈ చర్మం అంతా ఉండడం వల్ల వారికి యూరిన్ ఏదైతే దారలాగా రావాలో ఆ దార రాకుండా ఎక్స్ట్రా ఫ్లోగా డ్రాప్స్ లాగా లీక్ అవుతూ ఉంటుంది. సో ఈ ప్రాబ్లం ఎవరైనా పేరెంట్స్ గమనించినట్లయితే మాత్రం తప్పకుండా ఆ చిన్నపిల్లాడికి ఒక డాక్టర్ కన్సల్టేషన్ అనేది ముఖ్యం. ఎందుకు అంటే ఆ ముందర ఫోర్ స్కిన్ అది అట్లానే ఉండిపోతే ఆ పిల్లాడు యూరిన్ పోసినప్పుడల్లా కూడా యూరిన్ తన యూరిన్ తనపైనే పడి తన యూరిన్లో తన చర్మం అంతా సోక్ చేసుకున్న అయ్యి అది ఫ్యూచర్లో పిల్లాడికి యూరిన్ పోసినప్పుడల్లా మంటలాగా రావడము ఆర్ కొందరిలో యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్కి దారి తీయడము, ఫీవర్ లాగా వచ్చే ప్రమాదం కూడా ఉండనే ఉంటుంది. అందుకే ఆ అడ్డంకిలాగా ఆర్ అడ్డులాగా ఏదైతే స్కిన్ ఏదైతే వస్తుందో దాన్ని తొలగించడం అనేది అత్యంత ఇంపార్టెంట్. అది కూడా చిన్నప్పటి నుంచే మనం కరెక్ట్ చేసుకుంటే వాళ్ళకు హైజీన్ పరంగా కూడా శుభ్రత పరంగా కూడా బాగా ఉపయోగపడుతూ ఉంటుంది.